Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో నవోదయ విద్యాలయ సమితి భోపాల్లో ఐదు వేల టీజీటీ పీజీటీ ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, భోపాల్లోని నవోదయ విద్యాలయ సమితి ఒప్పంద ప్రాతిపదికన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి టీజీటీ పీజీటీ పోస్టులు భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల్లో జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఖాళీలు భర్తీ చేస్తారు. సో మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఏ ఏ రాష్ట్రాల్లో భర్తీ చేస్తారంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో భర్తీ చేయనున్నారు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు ఈ పోస్టులకి భారీ శాలరీస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో టీజీటీ పీజీటీ పోస్టులు కాబట్టి శాలరీలు మనం అనుకున్న విధంగానే ఉంటాయి. మరి మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. పోస్టుల వివరాలు ఏంటంటే టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ అనమాట, ఇవి రెండు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ రెండు వందల పదిహేడు పోస్టులు ఉన్నాయి. మరి ఈ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీకి సంబంధించి ఏ ఏ సబ్జెక్టుల్లో మనకు వేకెన్సీస్ ఉన్నాయంటే Hindi, English, maths, science, social science, Oriya, computer science, physical education, music, art, vocational, library అనేటువంటి ఈ సబ్జెక్టుల్లో అంటే ఈ విభాగాల్లో ఇక్కడ టీజీటీ పోస్టులు ఖాళీలు ఉన్నాయన్నమాట. మరి ఈ టీజీటీ పోస్టులకి అర్హతగా చూస్తే సంబంధిత సబ్జెక్టులో డిగ్రీ పాస్ అయ్యి బీఈడి ఉండాలి. అంతేకాకుండా సీటెట్ ఉత్తీర్ణతతో పాటు బోధనా అనుభవం కూడా ఉండాలి. సో సీటెట్ పాస్ అయ్యి ఉండాలి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆల్రెడీ ఎవరైతే టీచింగ్ ఫీల్డ్లో ఉంటారో వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ ఫ్రెండ్స్. మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పీజీటీ కానీ ఒకసారి చూస్తే ఏ ఏ సబ్జెక్టులో ఖాళీలు ఉన్నాయంటే Hindi, English, mathematics, physics, chemistry, biology, computer science లేదా information technology, history, geography, economics, commerce అనేటువంటి ఈ సబ్జెక్టుల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ అంటే పీజీటీ పోస్టులు ఖాళీ ఉన్నాయి. మరి దీనికి అర్హత అర్హతగాను ఒకసారి మనం చూస్తే సంబంధిత సబ్జెక్టులో పీజీ, బీఈడి ఉత్తీర్ణతతో పాటు బోధన అనుభవం ఉండాలి. ఇక్కడ సీటెట్ అవసరం లేదు, ఓన్లీ సీటెట్ పీజీటీకి సీటెట్ అవసరం లేదు, టీజీటీకి సీటెట్ అనేటువంటిది అవసరము. సో ఇంకా సబ్జెక్ట్ అనేటువంటి ఇక్కడ పీజీ ఉండాలి, అక్కడ డిగ్రీ ఉండాలి. ఏది టీజీటీలో డిగ్రీ ఉండాలి, పీజీటీలో పీజీ ఉండాలి, రెండిట్లో కామన్గా బీఈడి ఉండాలి, ఇంకా వర్క్ ఎక్స్పీరియన్స్ అనేవి ఉండాలి. కానీ పీజీటీకి సీటీటీ సీటెట్ అవసరం లేదు.
మరి నే ఇక్కడ ఒకసారి శాలరీస్ కానీ చూస్తే నెలకు పీజీటీలకి నలభై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, టీజీటీకి నలభై వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు వేతనం అనేటువంటిది, అంటే శాలరీ ఉంటుంది. వయసు అనేటువంటిది జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై ఏళ్ళు మించకూడదు. మరి ఎంపిక విధానం అనేటువంటిది విద్యా అర్హతలు, అవార్డులు, పని అనుభవం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. మరి దరఖాస్తు విధానం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ప్రారంభ తేదీ ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. సో అంటే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, అప్లికేషన్ అనేటువంటి దరఖాస్తు స్టార్ట్ అయింది. మరి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ కానీ చూస్తే ఏప్రిల్ ఇరవై ఆరు. సో అంటే చాలా తక్కువ సమయం ఇచ్చారు. సో త్వరగా అప్లై చేయండి. మరి ఇంటర్వ్యూస్ అనేటువంటివి ఎప్పుడు ఉంటాయనంటే మే పదహారో తారీఖు నుంచి ఎంట్రీస్ అనేటివి ఉంటాయి. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కానీ ఇన్ఫర్మే మనం ఎలా ఫిల్ చేయాలి, అంటే ఏమన్నా అక్కడ సర్టిఫికేట్స్ అవసరమా ఏంటి అన్ని వెబ్సైట్ అనేటువంటిది Navodaya dot gov dot in అనేటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనం డీటెయిల్స్, వెన్యూ ఎక్కడ, ఇవన్నీ మనము చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ వెన్యూ ఎక్కడ ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది నవోదయ విద్యాలయ సమితిలో ఉన్నటువంటి ఐదు వందల టీజీటీ పీజీటీ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము ఇటువంటి వీడియోస్ మరిన్ని చేయడానికి ఎంకరేజ్గా ఉంటుంది. సో మీకు నోటిఫికేషన్ని మన ఛానల్లోనే త్వర త్వరగా మీకు అప్లోడ్ చేయడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.